నిన్నటి షార్ట్లో అయితే మా హస్బెండ్ వస్తున్నారనేసి తన కోసం ఫిష్ బిర్యానీ కుక్ చేస్తానని చెప్పాను కదా! ఇంకా ఇదైతే నెక్స్ట్ డే ఇంకా తనకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. తను ఉండేదే 1, 2 రోజులు. ఆ 1, 2 రోజులు కూడా ప్రతి పూటకి తనకు నచ్చిన రెసిపీ అయితే ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా వడ, చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తనకైతే వడ అంటే చాలా ఇష్టం. వడ విత్ చట్నీ తింటారు. కానీ నేనేమో స్పెషల్గా చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే నాన్వెజ్ అక్కడ ఎక్కువ పెట్టట్లేదంట. ఒకవేళ పెట్టినా కానీ సండే పెడుతున్నారు. సండేనేమో మా హస్బెండ్ తినరు. సో అందుకనేసి నాన్వెజ్ అయితే ఎక్కువ తినలేకపోతున్నారు. ఇంకా ఇంటికి వచ్చారంటే నాన్వెజ్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇంక ఇక్కడైతే నేను చూసారు కదా వడలు ఎలా వేస్తున్నానో, చేయితోనే వేసేస్తాను వడలైతే. ఇంకా ఏదో ఒక షేప్లో ఉంటాయి కానీ తినడానికైతే టేస్ట్ చాలా బాగుంటాయి. దీంట్లోకి అయితే నేను చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేశాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై చేస్తాను. మొన్న అయితే చికెన్ ఫ్రై వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూడగానే మా హస్బెండ్కి అయితే చికెన్ తినాలనిపించిందంట. రాగానే అడిగారు, మొన్న చికెన్ కర్రీ చేసి పెట్టావు కదా సూపర్ ఉంది చూడ్డానికి అనేసి అన్నారు. ఇంకా చూడ్డానికి ఏంటి, తినడానికి కూడా చాలా బాగుంది. ఈ రోజు అయితే నీకోసం అదే చికెన్ ఫ్రై చేసి పెడతాను అనేసి చెప్పాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా కానిచ్చేసి మళ్ళీ లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై చేసి నార్మల్గా ప్లెయిన్ రైస్ అయితే పెట్టేశాను. చాలా చాలా టేస్టీగా ఉందని చెప్పారు. ఇంక ఇక్కడైతే చూసారు కదా మా హస్బెండ్ కోసం అయితే ఇంకా ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.